Keerthy Suresh Mahanati అయినప్పటి నుంచి ఫేట్తో ఫైట్ చేయాల్సి వస్తోంది. తనని తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ కాపాడలేకపోయాడు. మలయాళం సూపర్ స్టార్ మోహన్ లాల్ గట్టెక్కించలేకపోయాడు. దీంతో ఇప్పుడు keerthy suresh బాధ్యత అంతా తెలుగు సూపర్ స్టార్ mahesh babu మీద పడింది.
keerthy suresh ని కాపాడటమే పనిగా పెట్టుకున్నాడు సూపర్ స్టార్ mahesh babu. ఇప్పుడది తన తక్షణ కర్తవ్యమైంది. తమిళ సూపర్ స్టార్ వల్ల కానిది తన వల్లే అవుతుందంటున్నారు. keerthy suresh మహానటి అని పెంచుకుంది. ఆ తర్వాతే వరుసగా ఫ్లాప్లు ఫేస్ చేసింది. పెద్దన్నలో తమిళ సూపర్ స్టార్ చెల్లిగా మెరిసింది. తర్వాత మలయాళంలో మరక్కారంటూ మోహన్ లాల్తో జోడీ కట్టింది. కానీ ఆ మూవీ కూడా తనని కాపాడలేకపోయింది. పెద్ద హీరోలే కాదు, రంగ్దే అంటూ నితిన్ లాంటి యంగ్ హీరోలతో జోడీ కడితే అక్కడ కూడా scene reverse. Recent release Good Luck Sakhi కూడా keerthy suresh కి బ్యాడ్ లక్ అయింది. ఇలా ప్రయోగాలు, బడా ప్రాజెక్టులు రెండు కూడా షాక్ ఇచ్చాయి. తమిళ, మలయాళ సూపర్ స్టార్ల వల్ల కానిది టాలీవుడ్ సూపర్ స్టార్ వల్లే అవుతుందంటున్నారు. వరుస హిట్లతో మంచి ఫామ్ లో ఉన్న mahesh babu సర్కార్ వారి పాట సక్సెస్ మినిమం గ్యారంటీ అంటున్నారు. సో ప్రిన్స్ అదృష్టంలో వాటా తీసుకునే పనిలో ఉందట కీర్తి.